హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు తెలంగాణ స్పెషల్ బగారా బైగన్ ఎలా చేసుకోవాలో చెప్తానండి. దీన్ని నూనె వంకాయ అని కూడా అంటారు. తెలంగాణలో ఫంక్షన్స్లో కంపల్సరీ ఈ కర్రీ అయితే చేసి పెడతారనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. బిర్యానీలోకి, బగారా రైస్, రైస్లోకి అలా అన్నిటిలోకి కూడా సూపర్గా ఉంటుందండి. రోటీలో కూడా ఇంకా ఎక్సలెంట్గా ఉంటుంది. దీనికోసం నేను ఒక మిక్సీ జార్ తీసుకుని దానిలోకి పల్లీలు, జీడిపప్పు, సన్ఫ్లవర్ సీడ్స్, కొబ్బరి పొడి, అలాగే కొంచెం గసగసాలు, ధనియాల పొడి, జీలకర్ర పొడి అయితే వేసుకుని వాటర్ వేసుకుని మెత్తగా పేస్ట్ అయితే చేసుకున్నాను. తర్వాత ఈ వంకాయలని కూడా ఇలా నాలుగు చీలికలుగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో అయితే వేసానండి. ముందుగా అయితే ముందు ఒకసారి వాష్ చేసేసుకోవాలి. కట్ చేసుకున్నాక మళ్ళీ ఉప్పు నీళ్ళల్లో కూడా వేసుకు పెట్టుకోవాలన్నమాట. చూసారు కదా, అంతా పేస్ట్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. చింతపండు ఒక పెద్ద ఉసిరికాయ చింతపండు ఉడికించుకున్నాను అనమాట. పక్కన అలా పెట్టేశాను. ఈ వంకాయల్ని కొంచెం ముందు ఆయిల్లో వేయించుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటేనే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. కర్రీ కోసం నేను పచ్చిమిర్చి, ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను. వంకాయలు కూడా వేయించేసాను. ఇవి రాజ్మా అండి. రాజ్మా కూడా వేస్తున్నాను నేను దీనిలో. రాజ్మాని ముందు రోజు నానబెట్టి కర్రీ చేసుకునే ముందు కుక్కర్లో వేసేసి ఒక నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. తర్వాత బాండీలో ఆయిల్ వేసుకుని దానిలోకి లవంగాలు, దాల్చిన చెక్క, ఇలాచి, స్టార్ ఫ్లవర్ ఇవన్నీ కూడా వేసుకుని ఒక బిర్యానీ ఆకు వేసుకుని తర్వాత దీనిలోకి కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు వేసుకుని కొంచెం పసుపు, ఉప్పు వేసుకుని వేయించుకోవాలన్నమాట. ఎందుకంటే పసుపు ఉప్పు వేయడం వల్ల చాలా ఫాస్ట్గా వేగిపోతుంది. తర్వాత కారం అయితే వేసుకోవాలి. కారం వేసుకుని ఒకసారి కలుపుకుని దానిలోకి మనం పేస్ట్ చేసుకున్నాం కదండి ఇందాక, ఆ పేస్ట్ని మొత్తం దీనిలో వేసేసుకోవాలన్నమాట. ఈ పేస్ట్ని కొంచెం ఒకసారి వేయించుకోవాలి. నేను ప పేస్ట్లో చేసే ముందు పల్లీలు, వేయించిన పల్లీలు ఉంటే వేసుకున్నానండి. మీరు కనుక లేకపోతే కనుక అప్పటికప్పుడు వేయించుకునైనా వేసుకోవచ్చు. నా దగ్గర ధనియాలు జీలకర్ర పొడి అయితే ఉంది, అందుకని చెప్పేసి పొడి వేసేసాను. లేకపోతే పల్లీలతో పాటు మీరు ధనియాలు కూడా వేయించుకుంటే బాగుంటుంది. తర్వాత దీనిలోకి అది కొంచెం ఆ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత వాటర్ అయితే వేసేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఉడికించుకున్న రాజ్మా, అలాగే వేయించి పెట్టుకున్నటువంటి వంకాయ వంకాయ గుత్తులు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకుని వాటర్లో మునిగే వరకు నీళ్ళు పోసుకుని బాగా ఉడికించుకోవాలి. మీకు ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి, తప్పకుండా ట్రై చేయండి. మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. చూడండి, ఈ విధంగా కర్రీ అంతా చక్కగా చిక్కగా అయ్యే వరకు ఉడికించుకొని ఈ విధంగా ఒక హాట్ బాక్స్లో పెట్టుకుని పెట్టుకుంటే రెడీ. చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. Thanks for watching.